పల్నాడు జిల్లా దాచేపల్లి మండలం గామాలపాడులో సాగర్ సిమెంట్ ఫ్యాక్టరీ ఎదుట ధర్నా చేస్తున్న కార్మికులకు మాజీ ఎమ్మెల్సీ జంగా కృష్ణమూర్తి తన మద్దతు ప్రకటించారు. వారి సమస్యలపై ఫ్యాక్టరీ యాజమాన్యంతో సంప్రదింపులు జరిపారు. కార్మికుల ప్రధాన డిమాండ్ అయిన వేతనాల పెంపును వెంటనే చేపట్టాలని కోరారు.
నాయకుడు జంగా కృష్ణమూర్తి గారి నాయకత్వం వర్ధిల్లాలి. జంగా కృష్ణమూర్తి గారి నాయకత్వం.
శ్రీ జంగా కృష్ణమూర్తి గారు కార్మిక నాయకుడు, మా కోసం, మా కార్మికుల కోసం, సోదరుల కోసం ఇక్కడకు మా కష్టాలు చూసి వచ్చినందుకు వారికి శిరస్సు వంచి నమస్కరిస్తూ.
ప్రాసెస్ నాన్ వర్క్ ఉంటుంది. ప్రాసెస్ వర్క్ లో పనిచేసే ప్రతి కార్మికులు కూడా కార్మికులకి ఇచ్చేటువంటి వేతనాలు ఇవ్వాల్సిన అవసరం ఉంది. అది వేరే
వాళ్ళకి ఎమ్మటే కార్డు ఇస్తారు.
ఇప్పుడు ఇప్పుడు ఒకటి
ఇంటికి వెళ్ళమంటున్నారు, డ్యూటీ లేదు, ఇంతేనమ్మా పట్టేది అంటున్నారు.
ఓకే, తర్వాత ఇంకా ఇంకా మీ అంటే లేడీస్ అసలు తీసుకోవట్లేదు.
లేడీస్
బాత్రూమ్ కడిగాక మాత్రం ఐదు వందల అరవై మూడు రూపాయలు ఇస్తున్నారు.
అంత కొత్త కూర వాళ్ళే పాపం. అడుగుతున్నా భయం అండి కార్మికులకి. ఈరోజు కార్మిక భద్రతగా అనేది ఆలోచిస్తారు. ఇప్పుడు కార్మిక భద్రత ఆలోచిస్తారు. రేపు పొరపాటు నువ్వు రావట్లే డ్యూటీ కానీ ఆపుతున్నారట. రెండు రోజులు ఆగితే నువ్వు మూడు రోజులు ఆపుతున్నారట.
ఇవి అలా ఇరవై మంది యాభై మంది వచ్చినాం కదా సార్, ఇవాళ ఇవాళ షట్డౌన్ అయింది, ఇంతమందికే చాలు, ఏ రావద్దు రేపు పొద్దునేనని రెండు మూడు రోజులు ఆరు రోజులు కూడా ఉన్నాయి సార్.
అవును, ఆపరేషన్ వాళ్ళు కాంట్రాక్ట్. ఇప్పుడు సివిల్ వర్కర్ అయినా కూడా వాస్తవంగా ఆలోచిస్తే సార్, ప్రాసెస్ నాన్ ప్రాసెస్ మీకు తెలియదు కాదు. ప్రాసెస్ వర్క్లో అక్కడ నుంచి పనిచేసేటటువంటి మిషన్ దగ్గర నుంచి పనిచేసే వాళ్ళకి వచ్చేళ్ళ ఇక్కడికి వచ్చేళ్ళకి ప్రాసెస్ వర్క్లు ఏది ముట్టుకున్నా కూడా వేజీ బోర్డు సంబంధించిన సిమెంట్ వేజీ బోర్డు సంబంధించి ఇప్పుడు లేదు కాబట్టి ఉంది, కానీ అడిగే వాళ్ళు లేడు కదా. వేజీ బోర్డు ఫెడరేషన్ సంబంధించి సీఎంఏ సంబంధించినట్టు ఉంది. మేమంటే మేము మేము సీఎంఏ సభ్యత్వం లేదనే పరిస్థితి మాట్లాడతారు. ఇప్పుడు దీంట్లో కూడా ఉంది. ఈ పని ఎక్కడ పని చేస్తున్నారు ఆడవాళ్ళు ఇంతమంది
ఎవరికి అకౌంట్ లేవు సార్, అంతే. గత సంవత్సరం నుంచే పిఎఫ్ కట్ చేస్తున్నారు. పిఎఫ్ సెలవు తీసుకోవాల్సిందే అంటున్నారు. మేము సెలవు తీసుకుంటున్నాం, కట్ చేస్తున్నారు సార్. మళ్ళీ దాంట్లో కూడా అప్పుడు ఇరవై ఆరు రోజులు ఇప్పుడు నెలకి ముప్పై రోజులు కదా సార్ డ్యూటీ చేసేది.
ఏంటి ఎట్లా? అవును,
నాలుగు ఆపులు మీరు కంపల్సరీ తీసుకోవాలంటున్నారు సార్. తీసుకుంటున్నాం, అవి కట్ చేస్తున్నారు వేతనం.
ఇవ్వట్లా?
ఇవ్వట్లేదండి.
ఆఫ్లు ఇవ్వట్లా,
ఆఫ్లు ఇవ్వట్లేదు. ప్లస్ అవి కాక ఏదన్నా ఊరు వెళ్ళాలన్నా, పిల్లల్ని స్కూల్లో చేర్చాలన్నా ఇంకొక రెండు మూడు సెలవులు పడుతుంది. దాంతో వీళ్ళు ఇచ్చే ఐదు వందలకి నెలకు పదివేల నుంచి తొమ్మిది వేల రూపాయలు మాత్రమే వస్తుంది. మా బతుకులు దౌర్భాగ్యంగా ఉన్నాయండి. వేతనంతో కూడిన ఆఫులు మాత్రం ఇవ్వాలి.
ఆఫ్
ఓవర్ టైం అవును సార్, గత యాజమాన్యం వారు మీ ద్వారా గతంలో మీకు తమకు కూడా తెలుసండి, ఓవర్ టైం చేస్తే డబుల్ ఓటీ ఇచ్చారండి.
ఆఫ్లు ఇవ్వాలి, సండే ఆఫ్లు గతంలో
డబుల్ ఓటీ ఇప్పుడు వీళ్ళు డబుల్ ఓటీ అవునండి తమరే డబుల్ ఓటీలు ఇవ్వాలి.
మనం చేసిన అప్పుడా మరి
లోడింగ్ కార్మికులకు అది వాళ్ళు మాట్లాడతారు సార్.
ఇప్పుడు టోపీ డ్రెస్ ఇస్తున్నారా?
ఓన్లీ యూనిఫామ్ ఇస్తున్నారండి, కార్డు ఉంది కాబట్టి టోపీ యూనిఫామ్.
హెల్మెట్, డ్రెస్ అవన్నీ ఇస్తున్నారు.
బెల్లం కానీ, ఎందుకంటే ఫ్యాక్టరీలో అడుగు పెట్టక నేను మూడు సంవత్సరాలు అయింది. అంటే కొన్ని విషయాలు మీకు చెప్పాల్సిన అవసరం ఉందిగా చెప్తున్నాను. అనేక విషయాలు చెప్పారు, నాకు తెలుసు. ఇప్పుడు ఏమైందంటే మనకున్నటువంటి హక్కులు కూడా పోయినాయి. ఎంతో కష్టపడి ఎన్నో సంవత్సరాల పాటు ఎంతోమంది జైలుకు పోయి ఎంతోమంది లాఠీ దెబ్బలు తిని సాధి మీరు మీరు మాట్లాడే దాని ప్రకారం సాధించిన హక్కులు కూడా కొత్తగా ఇవ్వటం దేవుడు ఎరుగు, కానీ ఉన్న హక్కులు కూడా పోయిన పరిస్థితి నాకు కనపడుతుంది ఇప్పుడు మాట్లాడిన తర్వాత. ఎందుకంటే నేను స్టాఫ్ అండ్ వర్కర్స్ యూనియన్ కానివ్వండి, కాంట్రాక్ట్ వర్కర్స్ యూనియన్ గురించి కానివ్వండి, నేను ఎక్కువ మీకు చెప్పనవసరం లేదు. నేను చూస్తే చాలామంది కుర్రోళ్ళు ఉన్నారు ఇక్కడ. మనమందరం కూడా వారసులం. మన తండ్రి మన తల్లులకు సంబంధించి కానివ్వండి, తండ్రులకు సంబంధించి కానీ ఇక్కడ పనిచేశారు. వీళ్ళందరికీ కూడా నేను ఒకటే మనవి చేస్తున్నాను. చాలా ఇబ్బందులు పడి, ఎందుకంటే గతం నేను వెళ్ళను కానీ ఎన్నో కష్టాలు వచ్చి దాదాపుగా పదమూడు పద్నాలుగు కేసులు భరించి అనేకమైనటువంటి హక్కుల్ని ఈ కార్మిక వర్గానికి ఆ రోజున్న నాయకులు బ్రహ్మారెడ్డి గారు కానివ్వండి, సెక్రటరీ మేరా కానివ్వండి, వెంకటరెడ్డి కానివ్వండి, అనేక మంది నాయకులకు సంబంధించి కూడా అనేక త్యాగాలు చేసి ఈ ఫ్యాక్టరీలో కార్మికుల హక్కుల్ని సాధించుకోవడం జరిగింది. మీరు చెప్పేదాని ప్రకారం చూస్తే చాలా బాధాకరం, చాలా విచారించాల్సిన విషయం. అందుకనే రాత్రి ఉదయం నాకు ఫోన్ చేసిన తర్వాత నేను హైదరాబాద్లో ఉన్నా. నేను ఆరోగ్యరీత్యా ఇంజక్షన్ చేసుకోవాల్సిన పరిస్థితి ఉన్నప్పుడు కూడా పదకొండు గంటలకి అపాయింట్మెంట్ ఉన్నప్పుడు కూడా ఏది ఏమైనా కానీ కార్మిక సోదరులు కలవాలా, కార్మికుల యొక్క బాధలు తెలుసుకోవాలా అనే ఉద్దేశంతోనే నేను ఇక్కడికి రావటం జరిగింది.
నేను ఒకటే నిర్ణయించుకున్నాను, వచ్చేటప్పుడు కూడా నిర్ణయించుకుని రావటం జరిగింది. గత మూడు సంవత్సరాల క్రితం ఈ ఫ్యాక్టరీ ప్రారంభించేటప్పుడు నేను ఒకే మాట చెప్పాను. ఎందుకంటే మనం మాట్లాడిన మాటలు కానివ్వండి, మనం చెప్పినవి కానివ్వండి, బయటికి రాని పరిస్థితి. ఆ రోజు చెప్పింది ఒకే మాట, మేనేజ్మెంట్ సంబంధించి మీకు అన్ని విధాలా మేము సహకరిస్తాము, కానీ కార్మికులను చూసుకోవాల్సిన బాధ్యత, కార్మికులకి ఏదైతే హక్కులు ఇచ్చారో హక్కులు ఇవ్వాల్సిన బాధ్యత మీకుంటుంది. ఆ హక్కులు కనుక కాలరాస్తే అంటే ఏమన్నారంటే, ఈయనతో సంబంధం లేదండి, ఈయన రావాల్సిన అవసరం లేదు, మీరు కూడా ఫ్యాక్టరీ దగ్గర రావాల్సిన అవసరం లేదు, మా వర్కర్లుగా మేము చూసుకుంటామని పరిస్థితి మాట్లాడే మేనేజ్మెంటు ఈరోజు నేను వచ్చే పరిస్థితి కల్పించిందంటే పరిస్థితులు మొత్తం కూడా అవకాశం చేసుకున్నాను నేను. అంతేకాదు, అనేక మంది తరాలు మారుతున్నాయి. మా తరం అయిపోయింది చూస్తే అందరూ కూడా కొత్త పిల్లలు కనపడుతున్నారు, భార్యా బిడ్డలు ఉన్నారు. నేను ఒకటే మనవి చేస్తున్నాను, సివిల్లో ఉన్నా, అదేవిధంగా ఉన్నటువంటి మెకానికల్లో ఉన్నా, ప్యాకింగ్ ప్లాంట్లో ఉన్నా, ఎక్కడున్నా కూడా ఏ కులానికి సంబంధించిన వాళ్ళందరూ కూడా కార్మికులకు సంబంధించిన వాళ్ళ విషయాన్ని మనం గమనించాలా, పేద వర్గానికి సంబంధించిన విషయాన్ని కూడా మనం గమనించడం కూడా మనం చేస్తున్నాం. నేను ఏమే కాదు, అన్ని కులాలకు సంబంధించి ఉన్నారు, పేదలకు సంబంధించినటువంటి పెద్ద కులాలు ఉన్నప్పుడు కూడా ముఖ్యంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలకు సంబంధించిన వాళ్ళు ఏమాత్రం కూడా పనులు చేసుకోవడానికి అవకాశం లేకుండా పొట్టకూటి కోసం వచ్చిన వాళ్ళు ఎక్కువ మంది ఉన్న విషయం కూడా నేను మనవి చేస్తున్నాను. ఈ ఫ్యాక్టరీ కాదు, ఇక్కడ నుంచి ఉన్న పల్నాడు ప్రాంతంలో ఉన్నటువంటి సిమెంట్ ఫ్యాక్టరీలో ఉన్నటువంటి కార్మికులు మొత్తం కూడా ఎస్సీలు కానివ్వండి, బీసీలు కానివ్వండి, మైనార్టీ వర్గాలకు సంబంధించిన వాళ్ళు కానివ్వండి, పేద వర్గాలకు సంబంధించి మిగతా మా సుబ్బారావు గారు ఉన్నారు, సుబ్బారావు ఉన్నాడు. సుబ్బారావు కులం కాదు, ఇక్కడ అందరు కార్మికులు అనేటువంటి ఆలోచన రావాలా. లేకపోతే మెజార్టీగా ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ వర్గాలకు సంబంధించిన వాళ్ళు, బీసీ మైనార్టీ వర్గాలకు సంబంధించిన ఉండొచ్చు కానివ్వండి, పేద వర్గాలకు సంబంధించిన వాళ్ళు కూడా మిగతా కులాల్లో ఉన్నారు. కాబట్టి అందరూ కూడా పేద వర్గాలకు సంబంధించిన సమస్య మనమందరం కూడా కార్మికులుగా భావించాలి. లోపలికి వచ్చిన తర్వాత ఆ కులమా ఈ కులమా, ఆ పార్టీ ఈ పార్టీ, లేకపోతే ఆయన ఈయన అనేది కాకుండా కూడా మనమందరం కార్మికులు అనే భావన కార్మికుల్లో కలగాలనే విషయం కూడా మీరు ఏమాత్రం కూడా భయపడాల్సిన అవసరం లేదు. అడగండి, ఎవరిని అడిగి భయపడాల్సిన అవసరం లేదు. అడగండి, నిగ్గదీయండి, హక్కుల కోసం నిలదీంచండి, హక్కులు హరించడం కోసం ప్రయత్నం చేసేటువంటి నాయకులు కూడా అడగండి. మా యొక్క స్టాఫ్ వర్కర్స్ గారి, కాంట్రాక్ట్ వర్కర్స్ గారి మేము కానివ్వండి, కార్మికులకు తప్పనిసరిగా అండగుంటామని కూడా మీ అందరికీ కూడా మనవి చేస్తున్నాను. అంతేకాకుండా ఒక విషయం స్పష్టంగా మనవి చేస్తాను, ఎన్ని కుట్రలు పడినా, ఎన్ని ఇబ్బందులు పెట్టినా, అనేకమైనటువంటి ఇబ్బందులు పెట్టినప్పుడు కూడా ఫ్యాక్టరీలో కార్మికుల గురించి నా తుది శ్వాస ఉన్నప్పుడు ఉన్నంత వరకు కూడా మిమ్మల్ని వదిలిపెట్టే పరిస్థితి ఒక్కొక్క పర్యాయం రావచ్చు, ఇబ్బందులు రావచ్చు, అధికారం లేకపోవచ్చు, అధికారం ఉన్నా చేయలేకపోవచ్చు, లేకపోతే రకరకాల పరిస్థితులు ఉన్నాయి. ఎందుకంటే అన్ని మీకు చెప్పుకునే కాదు. దాదాపు నలభై సంవత్సరాల నుండి కూడా ఒక కార్మికుడిగా మీలో ఒకరిగా మీలాగానే పెట్టుకొని పనిచేసిన వ్యక్తిని మిమ్మల్ని మర్చిపోయే పరిస్థితి కాదు. నేను ఈ స్థాయికి ఎదిగానంటే కార్మికుల యొక్క ఆశీస్సులతోనే నేను ఎదిగాననే విషయం కూడా మీ అందరికీ మనవి చేస్తున్నాను. కార్మికులు మొట్టమొదటి నుంచి కూడా అండదండగా ఉన్నారు. ఎనభై ఐదు నుండి ఫ్యాక్టరీ పెట్టినప్పటి నుంచి అప్పుడు తమిళనాడు ట్రేడ్ యూనియన్ కౌన్సిల్ చాలా మంది అనుకుంటున్నారు టీఎన్టీయూసీ సంబంధించి, కానీ మనందరం టీఈసీ సంబంధించినటువంటి కాంట్రాక్ట్ వర్కర్స్ గా స్టాఫ్ వర్కర్స్ సంబంధించినటువంటి వాళ్ళం. కానీ అందరూ కూడా ఓట్లేసి తెలుగుదేశం పార్టీని గెలిపించుకున్నటువంటి వాళ్ళం మనం అందరం కూడా. కాబట్టి ఇప్పుడు పార్టీ కూడా మీకు అండగా ఉంటుంది. ఎమ్మెల్యే గారితో కూడా మాట్లాడతాను. ఎమ్మెల్యే గారు కానివ్వండి, ఎంపీ గారు కానివ్వండి, ప్రభుత్వ పరంగా కానివ్వండి, అండగా ఉంటారనే విషయం కూడా మీ అందరికీ మనవి చేస్తున్నాను. ఒక్క తడవ ఆలోచించండి, ఎందుకంటే ఐక్యంగా ఉండాలా. ఎందుకంటే ఇప్పుడు మూడు సంవత్సరాల పాటు కదలకుండా ఉన్నారంటే మీ కడుపు మంటేంటో నాకు అర్థమైంది. ఆ కడుపు మంట నేను అర్థం చేసుకోవడం కాదు, మిగతా మిత్రులు, మిగతా నాయకులు, ఈ ఫ్యాక్టరీపై కన్నేసేటువంటి నాయకులు అర్థం చేసుకోవాలా. ఈ ఫ్యాక్టరీలో మేనేజ్మెంట్ కూడా మానవతా దృక్పథంతో వాళ్ళకు సంబంధించినటువంటి అర్థం చేసుకోవాలా కార్మికులను కూడా మరొక విజ్ఞప్తి చేస్తూ అనేక సమస్యలు ఇచ్చారు మాకు. అల్లూరు సంబంధించి మెకానిక్ సంబంధించినటువంటి విషయాలు చెప్పారు. ఎందుకంటే సెమీ స్కిల్ స్కిల్ సంబంధించి సెమీ స్కిల్, అన్స్కిల్ సంబంధించినటువంటి మూడు రకాలు ఉంటాయి. వాటికి సంబంధించి కూడా నేను చాలా పర్యాలు అడిగాను. మెకానిక్ సంబంధించినటువంటి వాటికి సంబంధించి స్కిల్ ఇచ్చేటువంటి వాళ్ళని అన్స్కిల్స్ మాత్రం అన్స్కిల్ లోని స్కిల్ గా స్కిల్కి మాత్రం రకరకాలు జరిగాయి. అంటే అప్పటికి ఫ్యాక్టరీకి సంబంధించినటువంటి వీళ్ళు తీసుకున్న తర్వాత అంతకు ముందున్నటువంటి వర్కర్లకు సంబంధించినటువంటి స్కిల్ ఇచ్చే తీసేశారు. ఈ విధంగా స్కిల్ అదే విధంగా మాట్లాడాను. కానీ ఆ రోజు కూడా చెప్పాను నేను. ఎందుకంటే ఏదైతే పని చేస్తున్నారో ఆ పని చేసేటువంటి ఆమోదం ఉంచాలంటే మేము ఇంటర్వ్యూలు పెట్టాం, మా ఒక నచ్చేవాడికి ఇస్తాం, మా నచ్చవాడికి ఇవ్వం, అదే విధంగా కూడా అన్ని మార్చిన పరిస్థితి. కాబట్టి చాలా న్యాయమైన కోరిక. ఏదైతే ఫ్యాక్టరీలో అప్పుడు పనిచేసినప్పుడు ఉన్నటువంటి అన్ని కూడా ఏ కార్మికుడే కావచ్చు. నేను ఒకటే మనవి చేస్తున్నాను, నాకు వాళ్ళు ఇలా ఆ పార్టీ అని కాదు. కార్మికులు కొంతమంది మన దగ్గరికి రాకపోవచ్చు, కార్మికులు కొంతమంది పక్కదా పట్టించ పట్టించవచ్చు, కార్మికులు కొంతమంది భయపెట్టవచ్చు, కార్మికులు కొంతమంది ప్రలోభ పెట్టవచ్చు. కానివ్వండి, మేము చేసే కార్యక్రమం మొత్తం కూడా అందరికి వర్తించే విధంగా, ఏదో టీఎన్టీ సంబంధించినటువంటి కాదు, అందరి కార్మికులకు వర్తించే విధంగా కూడా ముందుండబోతున్న విషయం కూడా కూడా మనవి చేస్తున్నాం.